ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా కాకినాడ ఐడిఎ ఆధ్వర్యంలో బీ స్ట్రాంగ్ ఫిట్నెస్ సెంటర్లో యోగా శిక్షకులు రాము మాస్టర్ చే కాకినాడ ఐడిఎ సభ్యులకు, విద్యార్థులకు యోగా శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడ ఐడిఎ కార్యదర్శి డాక్టర్ అడ్డాల సత్యనారాయణ మాట్లాడుతూ, యోగా యొక్క ఆరోగ్య ప్రయోజనాలు వేల సంవత్సరాలుగా మానవాళికి అందుతున్నాయని అన్నారు. యోగాభ్యాసంలో శారీరక భంగిమలు, లోతైన శ్వాస మరియు ఏకాగ్రత ఉంటాయని, ఇవి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక మరియు భావోద్వేగ ప్రయోజనాలను అందిస్తాయని తెలిపారు. యోగాను సరిగ్గా అభ్యసించినప్పుడు అది మన శరీర వ్యవస్థకి సమతుల్యత మరియు ఆరోగ్యం మెరుగుపరచడంలో సహాయపడుతుందని అన్నారు. కండరాల బలం, రక్త ప్రసరణ, రోగనిరోధక శక్తిని పెంచుతుందని, రక్తపోటు నియంత్రణ, ఏకాగ్రత మరియు మంచి నిద్రను అందించడం వంటి ఆరోగ్య జీవితాన్ని అందిస్తుందన్నారు. ప్రతిరోజు 15 నుండి 30 నిమిషాలు యోగా సాధన చేయడం వలన వ్యక్తి దైనందిన జీవితంలో గణనీయమైన మెరుగుదల వస్తాయని, మనిషి ఆరోగ్యకరమైన జీవనం కొనసాగిస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఐడిఎ సభ్యులు doctor Srivalli, doctor Nagendra, doctor Seerus, doctor Padmavathi, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఆదినారాయణ గారు హృదయానికి సంబంధించిన, అంటే గుండెకి సంబంధించిన వాల్వ్స్ గురించి ఇవాళ అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ హృదయ గుండెకి రక్తనాళాలు, దాని ప్రసరణ గురించి సార్ చెప్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు National Heart Valve Disease Awareness Programme. So దీని యొక్క ఈ యొక్క మెయిన్ ప్రత్యేకత ఏంటంటే, దేశంలో అందరి ప్రజలందరికీ కూడాను హార్ట్ వాల్వ్ సంబంధించిన జబ్బులకు సంబంధించిన అవగాహన అనేది చాలా ముఖ్యం. మనం ప్రధానంగా గుండెలో నాలుగు రకాల వాల్వ్ ఉంటాయి. ఎడమవైపు మైట్రల్ వాల్వ్, అలాగే అయోర్టిక్ వాల్వ్, కుడివైపు ట్రైకస్పిడ్ వాల్వ్, పల్మనరీ వాల్వ్. ఈ వాల్వ్కి సంబంధించిన జబ్బులు సాధారణంగా కొంతమందిలో పుట్టుకతో వస్తాయి. సో వాటిని మనం సాధారణంగా అయోర్టిక్ పల్మనరీ వాల్వ్ అట్రీసియా లేదా ట్రైకస్పిడ్ అట్రీసియా పుట్టుకతో వస్తాయి. కొన్ని జబ్బులు అక్వైర్డ్ వాల్వులర్ హార్ట్ డిసీజ్ అంటారు. ఇవి mainly rheumatic heart disease, chronic rheumatic heart disease అంటారు. ఈ రుమాటిక్ హార్ట్ డిసీజ్ ఏంటంటే, ఎవరైతే 5 to 15 years, 5 నుంచి 15 సంవత్సరాల వయసు ఉన్న పిల్లల్లో ఫస్ట్ జ్వరం అనేది వస్తుంది. ఆ జ్వరము, గొంతు నొప్పి, అలాగే పాలి ఆర్థ్రాల్జియా, అలాగే ఒక్కొక్కసారి సినిమా కొరియా అంటాం, ఆ కొరియా. సో ఇవన్నీ వచ్చి అవి సరిగా ట్రీట్ చేయకపోతే అదేమవుతుందంటే మనకు ఆ బ్యాక్టీరియా అనేది మనకు గుండెకు వ్యాపిస్తుంది. గుండెకు వ్యాపించడం వల్ల అనేది వాల్వ్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో ఇది అలా కొంతకాలం పోయేసరికి over years rheumatic heart డిసీజ్గా మనకి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో అలాగే కొంతమంది ఏజ్తో పాటు కొన్ని జబ్బులు వస్తుంటాయి. వీటిని సాధారణంగా మనం యూజువల్గా అయోటిక్ వాల్వ్ చూస్తుంటాం ఇది, అలాగే మైట్రల్ వాల్వ్ కూడా చూస్తుంటాము. అయోటిక్ వాల్వ్లో వస్తే మన అయోటిక్ వాల్వ్ స్క్లెరోసిస్ వల్ల అయోటిక్ వాల్వ్ స్టినోసిస్ వస్తుంది. సో ఈ యొక్క వాల్వులర్ హార్ట్ డిసీజ్ వల్ల ముఖ్యమైన కారణం, మన ముఖ్యమైన సిమ్టమ్స్ ఏంటంటే సాధారణంగా ఈ జబ్బులు ఆయాసంతో కానీ రావచ్చు, లేదా ఒక్కొక్కసారి కళ్ళు తిరిగి పడిపోవటం కానీ, ఒక్కొక్కసారి గుండె దడ వచ్చి కానీ, సరే గుండె నొప్పి కానీ వచ్చి మనకి ప్రజెంట్ అవుతూ ఉంటారు. ఇవి సాధారణంగా కొంతమంది సో ఇవి ఏంటంటే మనకి కొంతమంది ఎక్కువ జనాలు ఇవి గుండె జబ్బు కాదు అని అశ్రద్ధ చేస్తుంటారు. ఈ అశ్రద్ధ చేయడం వల్ల ఏమిటంటే మనకి ఆ డయాగ్నోసిస్ అనే ట్రీట్మెంట్ వల్ల డిలే అవుతుంది. అప్పుడు మనకు ప్రోగ్నోసిస్ అనేది చాలా బ్యాడ్గా ఉంటుంది. మనం ఎంత తొందరగా ఈ గుండె జబ్బులు సిమ్టమ్స్ సైన్స్ మనం తొందరగా అవగాహన పెంచుకొని తొందరగా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎంత తొందరగా ట్రీట్మెంట్ చేస్తే మనం అంత తొందరగా కోలుకునే అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ యొక్క రోజు ప్రత్యేక ఉద్దేశం ఏంటంటే అందరిలో కూడాను గుండె వాల్వుకు సంబంధించిన సిమ్టమ్స్ సైన్స్ అందరికీ కూడాను అవగాహన కల్పించే యొక్క రోజు ప్రముఖ ఉద్దేశం.